నేషనల్ హెరాల్డ్ పత్రిక మనీలాండరింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసు దర్యాప్తు క్రమంలో జప్తు చేసిన ఆరు వందల అరవై ఒక్క కోట్ల విలువైన స్థిరాస్తులను స్వాధీనం చేసుకునేందుకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఢిల్లీ, ముంబై, లక్నోలోని ఆస్తులపై నోటీసులను అతికించినట్లు ప్రకటనలో తెలిపింది. సంబంధిత ఆస్తులను ఖాళీ చేయాలని లేదా వాటికి వచ్చే అద్దెలను బదిలీ చేయాలని అందులో ఈడీ పేర్కొంది. పీఎంఎల్ఏ చట్టం కింద చర్యలు తీసుకున్నట్లు వెల్లడించింది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ ప్రచురణకర్తగా ఉంది. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ సహా కొందరు పార్టీ నేతలు ప్రమోటర్లుగా ఉన్న యంగ్ ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ దానికి యాజమాన్య సంస్థ. కాంగ్రెస్కు ఏజేఎల్ బకాయి పడ్డ తొంభై కోట్లను వసూలు చేసే విషయంలో యంగ్ ఇండియన్లో ఆర్థిక అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో సంబంధిత స్థిరాస్తులతో పాటు ఏజేఎల్లో ఈక్విటీ షేర్ల రూపంలో ఉన్న యంగ్ ఇండియన్కు చెందిన తొంభై పాయింట్ రెండు ఒక్క కోట్లు జప్తు చేసింది. సోనియా, రాహుల్ గాంధీతో పాటు ప్రస్తుత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వంటి సీనియర్ నేతల్ని ఈడీ ఇప్పటికే విచారించింది. తాజాగా సంబంధిత స్థిరాస్తుల స్వాధీనానికి నోటీసులు జారీ చేసింది.